మీడియా మిత్రులకి, రాష్ట్ర ప్రజలకి నమస్కారాలు. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏళ్ల క్రితం సీఎంగా ఇదే రోజు బాధ్యతలు చేపట్టారు. మూడు దశాబ్దాల కాలంలో నాలుగు సార్లు సీఎంగా చంద్రబాబు గారు తెచ్చిన ముప్పై అతి కీలకమైన పథకాలు, కార్యక్రమాలు, సంస్కరణలు దేశంలో దేశంలోనే సంచలనం. ప్రజల వద్దకు పాలన, పాలన వద్దకు ప్రజలు కాదు, ప్రజల వద్దకే పాలన. ప్రజల సమస్యలు పరిష్కార పరిష్కారమకై ప్రజల వద్దకి పాలన. ముప్పై మంచి కార్యక్రమాలు చేపట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల భాగస్వామ్యం జన్మభూమి కార్యక్రమం తీసుకువచ్చారు. అన్న క్యాంటీన్లు పెట్టారు. ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి, ప్రతి ఒక్కరికి, అన్ని వర్గాలకి భద్రత కలిగించడం, అదేవిధంగా వాళ్ళకి ముఖ్యంగా పేదోళ్ళకి అండగా నిల నిలిచారు. విద్యుత్ రంగ సంస్కరణల అమలు, పల్ ఫలితాల సాధన, ప్రైవేటు రంగంలో తొలి విమానాశ్రయ విమానాశ్రయం, టెలికాం సంస్కరణలకు కీలక సూచనలు, పిపిపి విధానంలో నేషనల్ హైవేస్కు అంకురార్ అంకురార్పణ, గ్రామ గ్రామాలకి రోడ్లు నిర్మించారు. ముఖ్యంగా పీ ఫోర్ పేదరిక నిర్మూలన పీ ఫోర్ తీసుకువచ్చారు. P four poor to rich best concept.
నా రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు, పేదరికంతో పోరాటం చేయాలి. Poor to rich, poor people rich దిశగా ఎలా వెళ్ళాలి? ఒక నాయకుడు ఈరోజు పూర్ పీపుల్ సైడ్ నిలబడి వాళ్ళకి తోడుగా అండగా నిలబడి పోరాటం చేస్తున్నారు. పూర్ పీపుల్స్ కోసం అన్న క్యాంటీన్లు, గత వైసీపీ హయాంలో అన్న క్యాంటీన్లు ధ్వంసం చేయడం జరిగింది. మళ్ళీ మనం వచ్చాక అన్న క్యాంటీన్లు తెరవడం జరిగింది. అన్న క్యాంటీన్ల వల్ల ఎంతోమంది పట్టణాల నుంచి, పల్లెల నుంచి పట్టణాలకి అవసరాలకై ప్రతిరోజు వస్తూ ఉంటారు. అన్న క్యాంటీన్ ఉంటే హాయిగా పది రూపాయలకు భోజనం చేసుకొని సుఖంగా తిని మళ్ళీ పనులు చేసుకొని చూసుకొని పల్లెలకి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఒక పేదోడు ఒక హోటల్కి వెళ్ళి తినాలంటే ఈరోజు నూట యాభై రూపాయలు, ఒక్క పూట అన్నం తినడానికి నూట యాభై రూపాయలు పెట్టాలి. అలా కాకుండా నేను తోడుగా ఉంటానని నారా చంద్రబాబు గారు అన్న క్యాంటీన్లు పెట్టారు. పది రూపాయలకు కడుపు నిండా భోజనం తిని పనులు చూసుకొని మీ ప్రాంతాలకి వెళ్ళిపోవచ్చు. పూర్ టు రిచ్ కాన్సెప్ట్ మనం ఆలోచించాలి. మనం ఉన్నాము, సంపాదించినాము, కానీ మన చుట్టుపక్కల పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి కూడా మనం అర్థం చేసుకోవాలి. ఒక కుటుంబంకి ఆదుకుంటే ఎంతో పుణ్యమైన కార్యక్రమం, మానవత్వం. ఇవాళ చూస్తుంటే ఎవరైతే సంపాదించాడో అతడే ఒక పెద్ద రిచ్గా నంబర్ వన్లో నిలిచాలని ప్రయత్నిస్తున్నారు. నంబర్ వన్గా కానీ, టూగా కానీ, త్రీగా కానీ వెదగవచ్చు. అయితే కొంతమందిని మనం కూడా సహకరించాలి, ఆదుకోవాలి.
ఆర్థికంగా ఎప్పుడైతే మనం పేదోళ్ళ వైపు చూస్తామో, ఆదుకుంటామో, అప్పుడే మనలో ఉన్న మానవత్వం అనేది ఇతరులు అవుట్ పర్సన్స్ గుర్తిస్తారు, చూసేవాళ్ళు. లేకుంటే జంతువులు ఉన్నారు, మనుషులు ఉన్నారు, తేడా ఉండాలి. ఆ తేడా కోసం, ఆ డిఫరెన్సెస్ కోసం, ఆ డిఫరెన్సెస్ ఉండాలంటే మనం మానవత్వాన్ని చాటుకోవాలి. అందుకే పీ ఫోర్ నేను తిని హాయిగా పాడు చేసి పారేసి ఉండకూడదు. కొంతమందికి మనం కూడా ఆదుకోవాలి. ఎంతోమంది రాష్ట్రంలో పేదరికంలో జీవిస్తున్నారు, వాళ్ళు కూడా మనతో పాటు రావాలి. ఇదే ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారిలో ఉన్న ఆలోచన. పేదోళ్ళకి ఆదుకోవాలి, పేదోళ్ళ పక్షాన నిలబడాలి, వాళ్ళకి అండగా ఉండాలి, వాళ్ళు కూడా మనతో నడవాలి, వాళ్ళు కూడా మేము కూడా మనుషులం అని ఒక గర్వపడాలి వాళ్ళు కూడా. ఈ ఆలోచనతో పీ ఫోర్ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. మైనార్టీలకి సంక్షేమం, భద్రత, ప్రత్యేక పథకాలు. మైనార్టీలకి చూసుకుంటే ఎవరు క్రియేట్ చేయలే. గతంలో నారా చంద్రబాబు గారు ఇమాం మౌజన్లకి గౌరవ వేతనం దేశంలో మొట్టమొదట మొదటి వ్యక్తి, దేశంలోనే ప్రపంచంలో దేశంలో మొట్టమొదటి వ్యక్తి ఇమాం మౌజన్లకి గౌరవ వేతనం క్రియేట్ చేసి వాళ్ళకి కూడా ఆదుకోవాలి అని ఉద్దేశంతో తీసుకువచ్చిన పథకం నారా చంద్రబాబు గారు. పేద కుటుంబాల్లో పెళ్లిళ్ళు జరుగుతాయి, దుల్హన్ పథకం తీసుకువచ్చారు, పెళ్లి కానుక తీసుకువచ్చారు, ఉర్దూ భాషకి సెకండ్ లాంగ్వేజ్గా ప్రకటించారు. యూనివర్సిటీ కావాలి, రెండు వందల ఎకరాలు కేటాయించి ఎవరి ఆలోచనలో కూడా రాలేదు. గచ్చిబౌలిలో ఒక బ్రహ్మాండమైన మౌలానా అబుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ పేరుట బ్రహ్మాండమైన యూనివర్సిటీ నిర్మించారు. ఎంతో మంది విద్యార్థులు అక్కడి నుంచి లబ్ధి పొందారు. అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఓర్వకల్ ఎయిర్పోర్ట్ పక్కన నూట నలభై నాలుగు ఎకరాలు కేటాయించి ఉర్దూ అబ్దుల్ హక్ యూనివర్సిటీ పనులు స్టార్ట్ చేశారు, ప్రారంభించారు. హజ్ హౌస్ నిర్మించారు. అదేవిధంగా నాంపల్లిలో పదకొండు అంతస్తుల హజ్ హౌస్ నిర్మించారు. ప్రత్యేక డిఎస్సి పెట్టి పదకొండు వందల ఉర్దూలో ఉద్యోగ అవకాశాలు ఇచ్చిన, విప్పించిన అవకాశాలు ఇచ్చిన ఘనత ఏకైక నారా చంద్రబాబు గారికే దక్కుతుంది రాష్ట్ర వ్యాప్ దేశవ్యాప్తంగా. అన్ని విధాలుగా ఆదుకునే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు గారు. పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టారు. ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్, ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ పెట్టారు. అదేవిధంగా సాగునీరు, తాగునీరు ప్రాజెక్టులు తెలుగుదేశం హయాంలో నారా చంద్రబాబు గారు చేపట్టారు. అన్ని కార్యక్రమాలు చూసుకుంటే దేశమే గర్వపడేలా తెలుగు జాతి గర్వ గర్వి గర్వపడుతుంది నారా చంద్రబాబు గారు చేస్తున్న కార్యక్రమాలని చూసి. IT హబ్గా హైటెక్ సిటీ, ఆ రాళ్ళ రప్పల్లో కొండల్లో ఒక బ్రహ్మాండమైన హైటెక్ సిటీ నిర్మించిన ఘనత నారా చంద్రబాబు గారికే దక్కుతుంది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు దేశమే ఆశ్చర్యంగా అధినేత ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు వైపు చూస్తుంది. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చారు. మామూలు కార్యక్రమం కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక్క వ్యక్తికి ఇచ్చి, ఒక స్టూడెంట్స్కి వచ్చి ఇంట్లో ఏదో నేను ఘన కార్యక్రమం చేశానని చెప్పుకున్నారు. కానీ ఇద్దరుంటే, ముగ్గురుంటే, నలుగురు ఉంటే, ఫైవ్ మెంబర్స్ ఉంటే, ఆరుగురు ఉంటే కూడా నారా చంద్రబాబు గారు తల్లికి వందనం పేరిట నిధులు కేటాయించారు. చాలా మంది ప్రజల్లో ఆనందం ఉంది. తల్లులు తల్లుల మొహాలు చూస్తుంటే వాళ్ళ వాళ్ళ మొహాల్లో ఒక ఆనందం ఉంది. ఆనందం చూస్తున్నారు. మహాన్ భావుడు ఇచ్చాడు అని ప్రతి చోట ఇదే మాట, ప్రతి నోట ఇదే మాట, మహాన్ భావుడు ఇచ్చాడని. బస్సు ఫ్రీ ఇచ్చారు, మహిళలకి స్వేచ్ఛ కలిగించారు.
మహిళలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కేటాయించిన ఘనత నారా చంద్రబాబుకి దక్కుతుంది. ఈ రోజుకి ఇదే రోజు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ముప్పై సంవత్సరాలైంది. మంచి కార్యక్రమాలు నారా చంద్రబాబు గారు తీసుకువచ్చారు. రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ధన్యవాదాలు తెలుపుకుంటు తెలుపుకుంటున్నారు నారా చంద్రబాబు గారికి. ఆ భగవంతుడు నారా చంద్రబాబు గారి వైపు చల్లగా చూడాలి. మరింత మరీ ఎన్నో కార్యక్రమాలు దేశ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రం కోసం చేపట్టాలని ప్రతి ఒక్కరూ భగవంత్ భగవంతునితో ప్రార్థిస్తున్నారు. Thank you.